Praise the Lord. ఒక్క దారి నుండి శత్రువు నీ దగ్గరికి వచ్చేట ఎన్ని దారుల నుంచి పరిగెడతారట? 7 దారులు అని ఎటు పడితే అటు పరిగెడతారనమాట వాళ్ళు. దేవుడిచ్చిన వాగ్దానం ఎంత బాగుందో చూడండి. దేవుని మాట విని ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన చిత్త ప్రకారం నడిచే వారికి ఎలాంటి ఆశీర్వాదాలు ఉంటాయో ఈ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో స్పష్టంగా మనం చూస్తున్నాం. ఒకవేళ దేవుని తిరస్కరించి దేవుని వద్దని ఆయన చిత్తాన్ని వ్యతిరేకించి నడిచే వాళ్ళకి ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో కూడా ఆ క్రింద వచనాల్లో ఉన్నాయి. ఒక్క యాంగిలే కాదు, ప్రభువును అంగీకరిస్తే ఎలాంటి దీవెనలు, అంగీకరించకుండా జీవిస్తే ఎలాంటి పర్యవసానాలు ఉంటాయో క్లియర్గా బైబిల్ ఎప్పుడు చెబుతూనే ఉంది. దేవుడు ఎప్పుడు కూడా అలాంటి వాడు. జీవాన్ని, మరణాన్ని, శాపాన్ని, ఆశీర్వాదాన్ని నీ ఎదుట ఉంచుతున్నాను, నీకేది కావాలో కోరుకో. దేవుడు ఆది నుండి అలాంటి ఆప్షన్ మనకి ఇస్తూనే ఉన్నాడు. ఆయన మాటలను అనుసరించి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ముందుకు సాగిపోయినప్పుడు దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తాడో క్లియర్గా అనేక విషయాలు మోషే అక్కడున్న ప్రజలందరితో మాట్లాడుతున్నాడు.